గత వారం రోజుల నుండి అధికార పార్టీకి సంబంధించిన మీడియాలో లోకేష్ ని ఉప ముఖ్యమంత్రిని చేయాలనే డిమాండ్ ఏ రేంజ్ లో ఉందో మన కళ్లారా చూస్తూనే ఉన్నాం. దీనిపై ప్రతిరోజు చర్చలు, డిబేట్స్ జరుగుతూనే ఉన్నాయి. లోకేష్ తెలుగుదేశం పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాడని, ఆ పార్టీ నేడు గెలిచి అధికారంలోకి రావడానికి ఆయన ఎంతో కృషి చేశాడని, ఈ క్రమంలో ఆయన ఎన్నో కష్టాలు, అవమానాలు కూడా ఎదుర్కొన్నాడు అంటూ కథనాలు ప్రచారం చేశారు. సోషల్ మీడియాలో కూడా దీనిపై పెద్ద ఎత్తున చర్చ నడిచింది. దీనికి పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ధీటుగా సమాధానం చెప్తూ, లోకేష్ ను ఉప ముఖ్యమంత్రిని చేస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ మా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా ప్రకటించాలి అంటూ డిమాండ్ చేశారు. ఇలా సోషల్ మీడియాలో ఇరు పక్షాల మధ్య పెద్ద ఎత్తున వాదనలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇంతలోపే నేడు జరిగిన ఒక అనూహ్య పరిణామం tdp పార్టీ అభిమానులకు మింగుడు పడనివ్వకుండా చేసింది. నేడు ఎన్డీఆర్ఎఫ్ ట్రైనింగ్ సెంటర్ ని ప్రారంభించేందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆంధ్రప్రదేశ్ కి విచ్చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి nara lokesh కూడా పాల్గొన్నారు. అయితే ఆవిష్కరణ శిలాఫలకం వద్ద కేవలం ముఖ్యమంత్రి chandrababu naidu, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాలకు మాత్రమే కుర్చీలు వేశారు. ఇది గమనించిన అమిత్ షా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కోసం ప్రత్యేకంగా మరో కుర్చీని తెచ్చి పవన్ కళ్యాణ్ ని తన పక్కన కూర్చోబెట్టుకున్నారు. దీనిని సోషల్ మీడియాలో అభిమానులు షేర్ చేస్తూ, ఇది పవన్ కళ్యాణ్ కి ఉన్నటువంటి పవర్, కేంద్ర స్థాయిలో ఆయనకి ఆ రేంజ్ లో గుర్తింపు ఉంది, వాళ్లు బలంగా ఉంటే ఆయన ముఖ్యమంత్రిని కూడా చేయగలరు, కూటమిలో ఇలాంటి వాదనల కారణంగానే విడిపోయే పరిస్థితి వస్తుందని, పవన్ కళ్యాణ్ కూటమి నుండి వైదొలిగితే tdp పరిస్థితి ఏమవుతుందో ఊహించడానికి కూడా కష్టమేనని, కాబట్టి రాష్ట్ర అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్న ఈ కీలక సమయంలో అందరూ అభివృద్ధి కోసం కొట్లాడాలి కానీ పదవుల కోసం కాదని, ఒకప్పుడు డిప్యూటీ సీఎం పదవికి అసలు విలువే ఉండేది కాదని, కేవలం పవన్ కళ్యాణ్ కారణంగానే ఆ పదవికి విలువ వచ్చిందని, కాబట్టి లోకేష్ కూడా తాను పనిచేస్తున్న శాఖ ద్వారానే అలాంటి విలువ సంపాదించుకోవచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.